Sudhakar Reddy గారి సంస్మరణ సభకు ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ, వామపక్ష శిబిరానికి, ప్రజాస్వామిక శక్తులకు అందరికీ జై భీమ్, లాల్ సలాం. Suravaram Sudhakar Reddy గారి జీవితం, ఉద్యమ జీవితం వేరు, వ్యక్తిగత జీవితం వేరు అనేది లేదు. ఆయన ప్రజా జీవితానికి అంకితమైనటువంటి మహానుభావుడు, భారతదేశం గర్వించదగ్గ యోధుడు అనేది స్పష్టం. ఆయనతో నాకు వ్యక్తిగత పరిచయం లేనప్పటికీ ఫోన్ కాల్ సందర్భం మాత్రం ఇంకా గుర్తుంది. ఈ దేశంలో ఎన్ఆర్సీ, సిఏఏ, ఎన్పిఆర్ దానికి సంబంధించినటువంటి వివాదం, పోరాటాలు కొనసాగుతున్న నేపథ్యంలో సిపిఐ పత్రికలో నేను వారం వారం కాలమ్స్ రాశాను. ఆ సందర్భంగా స్వయంగా ఆయన ఫోన్ చేసి అభినందించినటువంటి సందర్భం ఇంకా గుర్తుంది. అలాగే ఆయన విద్యార్థి దశ నుండి కొనసాగినటువంటి పోరాటం నేటికి దేశవ్యాప్తంగా వామపక్ష శిబిరానికి, ఆయన వామపక్ష ఐక్యతకు కృషి చేసినటువంటి విధానం ఏదైతే ఉందో అది నిజంగా మార్గదర్శకమైనది. తూర్పు పడమర, ఉదయం సాయంకాలం ప్రభావితం, సూర్య ప్రభావం ఎలా అది కొనసాగుతున్నంత కాలం, ఈ దేశంలో దోపిడీ పీడన కొనసాగుతున్నంత కాలం Suravaram Sudhakar Reddy గారు బతికే ఉంటాడు. ప్రజా ఉద్యమాల్లో ఆయన ఉద్యమ స్ఫూర్తి కొనసాగుతూ ఉంటుంది. ఆయన కలలు కన్నటువంటి సమాజం నిర్మాణం కోసం, వామపక్ష ఐక్యత కోసం ఈ దేశంలో ఫాసిస్టు ప్రభావాన్ని నిలువరించి ఒక ప్రత్యామ్నాయ రాజకీయాన్ని ముందుకు తీసుకురావడంలో మనమంతా కృషి కొనసాగించాలని, అదే ఆయనకు గొప్ప నివాళని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ సెలవు.